జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము ముప్పై తొమ్మిదవ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము ముప్పై తొమ్మిదవ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే సగరుని యజ్ఞము, యజ్ఞాశ్వమును వెదకుట ఇత్యాది విషయాన్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. ఒకటవ శ్లోకము. విశ్వామిత్ర వచ శ్రుత్వా కదాం తే రఘునందనః ఉవాచ పరమ ప్రీతో మునిం దీప్తమివానలం. ఒకటవ శ్లోకం తాత్పర్యము. విశ్వామిత్రుడు తెలిపిన యజ్ఞ ప్రారంభ విషయమును విని రఘురాముడు మిక్కిలి సంతోషించెను. పిమ్మట అగ్నివలే తేజస్వి అయిన ఆ మునితో ఇట్లా నేను. రెండవ శ్లోకం. శ్రోతుమిచ్చామి భద్రం తే విస్తరేణ కదామి మాం పూర్వకోమే కదం బ్రహ్మణ్ యజ్ఞం వై సముపాహరత్. రెండవ శ్లోకం తాత్పర్యము. ఓ మహాత్మా, మా వంశమున ప్రముఖుడైన సగర మహారాజు యజ్ఞమును చేసిన విధమును వినగోరుచున్నాను. దయతో విపులముగా తెల్పండి, మీకు పుణ్యముండును. ఏమంటున్నారండి శ్రీరాముల వారు? అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియని వారి వల్లే అడుగుతున్నారు. ఎందుకు అంటే మన కోసం. ఏమని అడుగుతున్నారు అంటే మా వంశంలో ప్రముఖుడైన సగర మహారాజు యజ్ఞాన్ని ఏ విధంగా చేశారో నేను వినాలనుకుంటున్నాను, దయతో చెప్పండి అని అడుగుతున్నారు. మూడవ శ్లోకం. విశ్వామిత్రస్తు కాకుత్స్థం ఉవాచ ప్రహసన్నివ శ్రూయతాం విస్తరో రామ సగరస్య మహాత్మనః. మూడవ శ్లోకం తాత్పర్యము. అంతట విశ్వామిత్రుడు సర్వజ్ఞుడైన రాముడు తెలియని వాని వల్లే ఇట్లు అడుగుచున్నందులకు చిరునవ్వు చిందించుచు, ఓ రామ, మహాత్ముడైన సగరుని యజ్ఞ వృత్తాంతమును వివరించెదను వినుము అని పలికెను.
శంకరశ్వశురో నామ హిమవాన్ అచలోత్తమః వింధ్యపర్వతమాసాద్య నిరీక్షేతే పరస్పరం తయోర్మధ్యే ప్రవృత్తోభూత్ యజ్ఞః స పురుషోత్తమ స హి దేశో నరవ్యాఘ్ర ప్రశస్తో యజ్ఞకర్మణి తస్యాశ్వచర్యాం కాకుత్స్థాం దృఢధన్వా మహారథః అంశుమాన్ అకరోత్తాతాం సగరస్య మతే స్థితః.
నాలుగు నుంచి ఆరు శ్లోకాలు. నాలుగు నుంచి ఆరు శ్లోకాల తాత్పర్యము. హిమవంతుడను పర్వతరాజు శంకరునకు మామ. హిమవత్ పర్వతమునకును వింధ్య పర్వతమునకును మధ్య ఎత్తైన గిరులు ఏవియును లేకుండుటచే ఆ రెండును పరస్పరము చూసుకొనుచున్నట్లు ఉండెను. ఆ రెండు పర్వతముల మధ్య గల ప్రదేశమునందు ఈ యజ్ఞము జరిగెను. ఓ పురుషోత్తమ, ఆర్యావర్తముగా ప్రసిద్ధికెక్కిన ఈ ప్రదేశము యజ్ఞకర్మలకు అనువైనది. నాయన రామ, మహారథుడైన అంశుమంతుడు శక్తిమంతములైన ధనుర్బాణములను ధరించి సగరుని ఆజ్ఞానుసారము ఆయన యజ్ఞాశ్వమును అనుసరించెను.
ఎక్కడ చేశారంటండి ఈ యజ్ఞము? సగర మహారాజు చేసినటువంటి యజ్ఞము శంకరుని మామ అయినటువంటి హిమవంతుడు, అంటే హిమవత్ పర్వతం దగ్గర అటుపక్క వింధ్యా పర్వతం ఉంటుంది. ఈ రెండు పర్వతాలు రెండు పరస్పరం చూసుకుంటున్నాయా అన్నట్లుగా ఉండేవన్నమాట. ఆ రెండు ప్రదేశాల మధ్యన యజ్ఞం జరిగింది. ఆ ప్రదేశాన్ని ఆర్యావర్తము అని అంటారన్నమాట. ఆ ప్రదేశము యజ్ఞకర్మలకు చాలా అనువైనది. ఈ అంశుమంతుడు సగరునికి మనుమడు అవుతాడు కదా, అతడు ధనుర్బాణములను ధరించి ఆ తాతగారి ఆజ్ఞానుసారము ఆయన యజ్ఞాశ్వమును, అంటే యజ్ఞం చేసేప్పుడు ఒక అశ్వాన్ని అంటే గుర్రాన్ని విడిచిపెడతారండి, దాన్ని అనుసరిస్తూ ఉన్నాడనమాట. ఏడవ శ్లోకం. తస్య పర్వణి తం యజ్ఞం యజమానస్య వాసవః రాక్షసీం తనుమాస్తాయ యజ్ఞీయాశ్వమపాహరత్. ఏడవ శ్లోకం తాత్పర్యము. ఇంద్రుడు మాయామయ శరీరమును దాల్చి ఉద్యము అను పర్వదినమునందు యజ్ఞమును ఆచరించుచున్న ఆ సగరుని యొక్క యజ్ఞాశ్వమును అపహరించెను. ఇంద్రుడు మాయారూపం దాల్చి ఈ యజ్ఞాశ్వాన్ని అపహరించాడన్నమాట. ఎనిమిదవ శ్లోకం. శ్రియమానేతు కాకుత్స్థాం తస్మిన్నశ్వే మహాత్మనః ఉపాధ్యాయ గణాః సర్వే యజమానమదాబ్రువన్. ఎనిమిదవ శ్లోకం తాత్పర్యము. ఓ రాఘవ, ఆ యజ్ఞాశ్వము అట్లు దొంగిలింపబడగా మహాత్ములైన ఋత్విజులు అందరును సగరునితో ఇట్లు పలికిరి. అప్పుడు యజ్ఞాశ్వమును ఇంద్రుడు అపహరించినప్పుడు ఋత్విజులందరూ కూడా ఆ సగర మహారాజుతో ఈ విధంగా అన్నారంట. ఏమన్నారో చూద్దాం. తొమ్మిది పది శ్లోకాలు. అయం పర్వని వేగేన యజ్ఞేయాశ్వోపనీయతే హర్తారం జహి కాకుత్స్థాం హయచ్చైవోపనీయతాం. పదవ శ్లోకం. యజ్ఞఛిద్రం భవత్యేతత్ సర్వేషామశివాయనః తత్తదా క్రియతాం రాజన్ యదా ఛిద్రః క్రతుర్భవేత్. తొమ్మిది పది శ్లోకాల తాత్పర్యము. కాకుత్స్థ వంశమునకు చెందిన ఓ సగర, ఈ పర్వదినమున యజ్ఞాశ్వమును ఎవరో ఇప్పుడే తీసుకొని పోయినారు. ఆ హయమును అపహరించిన వానిని చంపి దానిని తీసుకొని రమ్ము. యజ్ఞమునకు భంగము కలిగినచో మన అందరికీ అరిష్టము ప్రాప్తించును. కనుక ఓ రాజా, యజ్ఞము నిర్విఘ్నముగా కొనసాగునట్లు చూడుము. ఆ ఋత్వికులందరూ ఏమంటున్నారంటే, ఈ పుణ్యతిథి రోజున యజ్ఞాశ్వాన్ని ఎవరో తీసుకెళ్ళిపోయారు. ఆ తీసుకెళ్లిన వాళ్ళని చంపైనా సరే ఆ అశ్వాన్ని తీసుకొని రండి, యజ్ఞానికి భంగం కలగకూడదు, అది నిర్విఘ్నంగా జరగాలి అని చెప్తున్నారు. పదకొండవ శ్లోకం. ఉపాధ్యాయ వచ శ్రుత్వా తస్మిన్ సదసి పార్థివః పుష్టిం పుత్ర సహస్రాణి వాక్యమేతదువాచః.
పదకొండవ శ్లోకం తాత్పర్యము. సగర మహారాజు ఆ సభలోని ఋత్విజుల మాటలను విన్న పిమ్మట తన అరవది వేల మంది పుత్రులతో ఇట్లు నుడివెను. ఆ ఋత్విజులు సలహా చెప్పారు కదండి. తర్వాత ఆ సగర మహారాజు ఆయనకి రెండో భార్య సుమతి నుండి అరవై వేల మంది పుత్రులు కలిగారు కదండి. వాళ్ళతో ఈ విధంగా చెప్తున్నారంట. పన్నెండు నుంచి పద్నాలుగు శ్లోకాలు.
గతిం పుత్రా న పశ్యామి రక్షసాం పురుషర్షభాః మంత్రపూతైర్మహాభాగై రాస్తితో హి మహాక్రతుః తద్గచ్చత విచిన్వధ్వం పుత్రకా భద్రమస్తు వః సముద్రమాలినీం సర్వాం పృథివీం అనుగచ్చత ఏకైకయోజనం పుత్రా విస్తారమధిగచ్చతాం యావత్తురగ సందర్శః తావత్ కనతమేదినీం.
పన్నెండు నుంచి పద్నాలుగు శ్లోకాల తాత్పర్యము. ఉత్తములైన ఓ కుమారులారా, రాక్షసుల యొక్క గమనమును నేను పసిగట్టలేదు. ఈ మహాక్రతువు మంత్రవేత్తలైన మహానుభావులచే నిర్వహింపబడుతున్నది. అశ్వమును ఎవరు అపహరించిరో తెలియడం లేదు. కావున ఓ కుమారులారా, నేను యజ్ఞ కార్యములలో నిమగ్నుడై ఉన్నాను. అశ్వమును అపహరించిన వారు ఎటు వెళ్లారో తెలియదు. మీరు వెళ్ళి దానిని అన్వేషించండి. మీకు శుభమగుగాక. సముద్ర పర్యంతము వ్యాపించి ఉన్న ఈ సమస్త భూమండలమును వెతకండి. నాయనలారా, మీలో ఒక్కొక్కడు యోజన విస్తార భూమిని పంచుకొని అన్వేషించండి. ఒకవేళ ఈ భూమండలమున ఆ యజ్ఞాశ్వము యొక్క జాడ తెలియనిచో భూమిని త్రవ్వి అయినను అది కనపడునంత వరకును వెతకండి. ఏమంటున్నారండి సగర మహారాజు? ఓ కుమారులారా, ఒకవేళ రాక్షసులు వచ్చి ఆ అశ్వాన్ని తీసుకెళ్లారేమో, మీరు వెళ్ళి వెతకండి. ఆ ఋత్వికుల మాటల్ని నేను పాటిస్తాను. ఈ అశ్వాన్ని ఎవరు అపహరించారో కూడా తెలీదు. మీరు వెళ్ళి ఈ భూమండలం అంతా వెతకండి, మీకు శుభం కలుగుతుంది. ఒక్కొక్కళ్ళు ఈ యోజన విస్తార భూమి అంటే సుమారుగా ఒక ఎనభై కిలోమీటర్లు అనుకోండి, అంత భూమిని పంచుకొని, వీళ్ళు అరవై వేల మంది ఉన్నారు కదా, అలా భూమిని పంచుకొని పూర్తిగా వెతికి ఆ అశ్వాన్ని తీసుకొని రండి అని చెప్తున్నారు. ఒకవేళ ఆ అశ్వం కనుక దొరక్కపోతే ఈ భూమి పైన భూమిని తవ్వి అయినా సరే కనుక్కోండి, తీసుకొని రండి అని చెప్తున్నారు. అంటే భూ భూమి పైన లేదు అంటే పాతాళంలో ఉండొచ్చు కదా, అందుకని భూమిని తవ్వి అయినా సరే తీసుకురమ్మంటున్నారు. పదిహేనవ శ్లోకం.
తం చైవ హయహర్తారం మార్గమానా మమాజ్ఞయా దీక్షితః పౌత్ర సహితః సోపాధ్యాయ గణో హ్యహం ఇహ స్థాస్యామి భద్రం వో యావత్తురగదర్శనం.
పదిహేనవ శ్లోకం తాత్పర్యము. యజ్ఞాశ్వమును అపహరించిన వానిని కూడా అన్వేషించి పట్టుకోండి, ఇది నా ఆజ్ఞ. నేను యజ్ఞ దీక్షలో ఉన్నాను కనుక నేనును యజ్ఞ నిర్వహణలో నాకు సహాయకులుగానున్న ఋత్విజులును పౌత్రుడైన అంశుమంతుడును ఈ యజ్ఞవాటిక యందే ఉండవలసి ఉంది. అశ్వమునకై వెళ్ళండి, మీ ప్రయత్నము ఫలించుగాక. ఏమంటున్నారండి సగర మహారాజు? అరవై వేల మంది పుత్రులతో ఇంకా ఈ అశ్వాన్ని అపహరించిన వాణ్ణి కూడా పట్టుకొని రండి, ఇది నా ఆజ్ఞ అని చెప్తున్నాడు. నేను దీక్షలో ఉన్నాను, అలాగే నేను ఈ అంశువంతుడు ఋత్విజులు ఈ యజ్ఞవాటిక అందే ఉండాలి. అంటే యజ్ఞం నిరంతరంగా చేయాలి కదండి, యజ్ఞానికి విఘ్నం కలగకూడదనమాట. యజ్ఞం అంటే అది రెండేళ్ళు మూడేళ్ళు అలా కంటిన్యూగా అవుతూనే ఉంటుంది. మనం ఆ మొదటి సర్గల్లో చూసాం కదండి, పుత్రకామేష్టి యజ్ఞం చేసినప్పుడు అదంతా మనం చూసాం కదా, అలా ఉంటుందన్నమాట ఆ క్రతువు. అందుకని దానికి ఆటంకం కలగకూడదు, మేము ఇక్కడే ఉంటాము, మీరు వెళ్ళి ఆ యాగాశ్వాన్ని తీసుకురండి అని చెప్తున్నారు. పదహారు పదిహేడు శ్లోకాలు.
ఇత్యుక్తా హృష్ట మనసో రాజపుత్రా మహాబలాః జగ్ముర్మహీతలం రామ పితుర్వచనయంత్రితాః యోజనాయామ విస్తారం ఏకైకో ధరణీతలం బిబిదుః పురుష వ్యాఘ్రాం వజ్రస్పర్శ సమైర్నఖైః.
పదహారు పదిహేడు శ్లోకాల తాత్పర్యము. ఓ రామ, తండ్రి ఇట్లు పలుకగా మహాబలశాలురైన ఆ రాజకుమారులు మిక్కిలి సంతసించి తండ్రిగారి ఆదేశమును అనుసరించి భూమండలమును గాలించుటకు బయలుదేరిరి. మహాబలవంతులైన ఆ రాజకుమారులు భూమండలము అంతయు గాలించినను గుర్రపు జాడ తెలియలేదు. అంతటా ఓ పురుషశ్రేష్ఠ, వారిలో ఒక్కొక్కరు ఒక యోజన విస్తీర్ణము గల భూతలమును పంచుకొని వజ్రతుల్యములైన తమ గోళ్లతో భూమిని త్రవ్వివేసిరి. తండ్రి గారి దగ్గర ఆనతి తీసుకొని వెళ్ళారనమాట. ఆయన ఆజ్ఞ తీసుకొని వెళ్ళి భూమండలం అంతా గాలించారు ఆ రాజకుమారులు. అయినా కూడా ఆ గుర్రం జాడ తెలియలేదు. గుర్రం ఎక్కడుందో వీళ్ళకి తెలియలేదు. అప్పుడు వీళ్ళు తండ్రి గారు చెప్పారు కదా, పాతాళంలో ఉన్నా సరే భూమిని తవ్వి అయినా సరే తీసుకురండి అని. అందుకని వీళ్ళు ఒక్కొక్క యోజన విస్తీర్ణం గల భూమిని పంచుకొని వాళ్ళ యొక్క వజ్రతుల్యమైన అంటే వజ్రంతో సమానమైన గోళ్లతో భూమిని త్రవ్వుతున్నారనమాట. పద్దెనిమిది నుంచి ఇరవై శ్లోకాలు. శూలైరశనికల్పైశ్చ హలైశ్చాపి సుదారుణైః విద్యమానా వసుమతి ననాద రఘునందన నాగానాం వద్యమానానాం అసురాణాం చ రాఘవ రాక్షసానాం చ దుర్దర్శః సత్వానాం నినదోభవత్ యోజనానాం సహస్రాణి షష్టిం తు రఘునందన బిభిదుర్ధరణీం వీరా రసాతలమనుత్తమం. పద్దెనిమిది నుంచి ఇరవై శ్లోకాల తాత్పర్యము. ఓ రఘురామ, శూలములతోడను భీకరములైన నాగళ్లతోడను భూమిని బ్రద్దలు గావించుచుండగా అందుండి ఒక మహానాదము వెలువలె వెలువడెను. ఓ రామ, వారు అట్లు త్రవ్వుచుండగా పాతాళమున గల సర్పములు, అసురులు, రాక్షసులు తదితర ప్రాణులు భరింపరానంతగా గగ్గోలు పెట్టసాగెను. ఓ రఘునందన, వీరులైన సగరపుత్రులు అరవై వేల యోజనముల విస్తీర్ణము గల భూమండలమును మిక్కిలి లోతుగా పాతాళము వరకు త్రవ్విరి. వాళ్ళు ఎలా త్రవ్వుతున్నారంటండి, శూలములతోని భీకరమైన నాగళ్లతోని తవ్వుతుంటే ఎలా అయితే శబ్దం వస్తుందో అలా వాళ్ళు వాళ్ళ గోళ్లతో తవ్వుతున్నారనమాట. అలా తవ్వుతున్నప్పుడు పాతాళంలో ఉండేటువంటి సర్పములు, అసురులు, రాక్షసులు అందరూ కూడా ఆ బాధని భరించలేక గగ్గోలు పెట్టేస్తున్నారనమాట. అలా వాళ్ళు లోతుగా పాతాళం వరకు త్రవ్వారు. ఇరవై ఒకటవ శ్లోకం. ఏవం పర్వత సంబాధం జంబూద్వీపం నృపాత్మజాః కనంతో నరశార్దూల సర్వతః పరిచక్రముః. ఇరవై ఒకటవ శ్లోకం తాత్పర్యము. ఓ నరోత్తమ, ఆ రాజకుమారులు పర్వతములతో నిండియున్న జంబూద్వీపమును ఇట్లు త్రవ్వుచు అంతటను సంచరించిరి. ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు శ్లోకాలు. తతో దేవా సగంధర్వాః సాసురాసః పన్నగాః సంభ్రాంతమనసః సర్వే పితామహముపాగమన్. ఇరవై మూడవ శ్లోకం. తే ప్రసాద్య మహాత్మానం విషన్న వదనాస్తదా ఊచుః పరమ సంత్రస్తాః పితామహముపాగమన్. ఇరవై నాలుగవ శ్లోకం. భగవన్ పృథివీ సర్వా కన్యతే సగరాత్మజైః బహవచ్చ మహాత్మానో హన్యంతే తలవాసినః. ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు శ్లోకాల తాత్పర్యము. అంతట దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు మొదలగు వారందరూ వికల మనస్కులై బ్రహ్మదేవుని కడకు వెళ్ళిరి. వారు మిగుల భయకంపితులై దిగులు చెందిన వదనములతో మహాత్ముడైన బ్రహ్మను ప్రసన్నునిగా చేసుకొని ఇట్లు విన్నవించుకొనిరి ఇట్లు విన్నవించుకొనిరి. వాళ్ళందరూ ఆ బాధ భరించలేకపోయారు కదండి. వాళ్ళందరూ కూడా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఇలా విన్నవించుకున్నారంట.
ఇరవై ఐదవ శ్లోకం. అయం యజ్ఞ హరోస్మాకం అనేనాశ్వోపనీయతే ఇతి తే సర్వభూతాని నిఘ్నంతి సగరాత్మజాః. ఇరవై ఐదవ శ్లోకం తాత్పర్యము. ఓ పితామహ, సగరుని కుమారులు ఈ భూమండలము అంతయును త్రవ్వుచున్నారు. ఆ కారణముగా పాతాళవాసులైన మహాత్ములు పెక్కుమంది హతులగుచున్నారు. వీడే మన యజ్ఞాశ్వమును అపహరించినవాడు, వీడే మన యజ్ఞమును చెడగొట్టినవాడు అని పలుకుచు ఆ సగరపుత్రులు సమస్త ప్రాణులను సంహరించుచున్నారు. వాళ్ళు ఆ సగరపుత్రులు ఏమేం చేస్తున్నారు అంటే ఇతను దొంగిలించి ఉంటాడు, ఇతను దొంగిలించి ఉంటాడు అని చెప్పేసి వాళ్ళని సంహరిస్తున్నారంట. అలా చేస్తున్నారు అని చెప్పేసి బ్రహ్మదేవుడికి విన్నవించుకున్నారు. ఇదండి ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకోన చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ముప్పై తొమ్మిదవ సర్గము సమాప్తము. రేపు నలభైవ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.